మీ జాతకంలో ఉన్నాయి, సరిచూసుకోండి. మరి వీటికి ఏంటి సర్పదోషానికి ఏంటి నివారణ అనేది కూడా చూద్దాం. ఇట్లు గ్రహస్థితి వలన అనపత్య కారణము తెలుసుకొని ఆ దోష పరిహారమునకై నాగపూజ చేయవలెను. స్వగృహ యోక్త విధానమును నాగప్రతిష్ఠ చేసి బంగారముతో నాగమూర్తిని చేయించి పూజ చేయవలెను. గోవు, భూమి, తిలలు, బంగారు యథాశక్తిగా దానం చేయవలెను. ఇట్లు చేసిన నాగేంద్ర అనుగ్రహము సంతతి కలిగి కులము వృద్ధి పొందును అని కూడా ఉంది. ఓకేనండి. సో మరి బంగారు అంటే అయ్య బాబోయ్ బంగారు ఏంటంటే ఇప్పుడు తులం లక్ష రూపాయలు దాకా పోతుంది. ఇప్పుడు ఎక్కడి నుంచి తేవాలి బంగారం అంటే అమ్మ మీకు చిన్న చిన్న ఇప్పుడు సర్ప సర్ప పడగలు దొరుకుతూ ఉంటాయి. యాభై రూపాయలు వంద రూపాయలకి రెండు సర్ప పడగలు ఇస్తారు. వాటితో వాటితోటి చేయండి. ఓకేనమ్మా. సో ప్రశాస్త్రం ప్రతిదానికి ఒక ఒక ఆల్టర్నేట్ క్రియేట్ చేస్తుంది అనమాట. సో ఇదండి సర్పశాపము, తర్వాత వాటికి సంబంధించిన పుత్రక్షయ యోగము, తర్వాత వాటికి సంబంధించిన పరిహార ప్రక్రియలు. సో ఈ వీడియో నచ్చిన అనుకుంటున్నాను. Thanks for watching.